అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందామండి. మేషరాశి వారికి ఈ యొక్క నవంబర్ నెల ఈ నాలుగు రోజుల్లో మీకు ఏం జరగబోతోంది, ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు, అదృష్టమనేది కలిసి రాబోతోంది, ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చెయ్యొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చెయ్యండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై దుర్గమాత అని కామెంట్ చెయ్యండి. ఇక మీ కష్టాలకు ఒక ముగింపు దొరికేటటువంటి సమయం ఈ నాలుగు రోజుల్లో మీకు ఎప్పుడు దొరకబోతోంది, అలాగే మీరు వినేటటువంటి శుభవార్తలు, చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న మార్పులు, అలాగే కొన్ని పరిహారాలు, ఇవన్నీ కూడా తప్పకుండా పాటించి మీ జీవితాన్ని మరింత ఆనందమయం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈ రాశివారికి ఏంటంటే ఈ మాటలు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని ఇవ్వాలని చెప్పి, అలాగే ఈ నాలుగు రోజుల్లో మీకు ఎదురయ్యేటటువంటి కొన్ని సంఘటనల ఆధారంగా ఈ వీడియోలో అయితే చెప్పబడుతోంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ రాశివారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. మీ మనసును పూర్తిగా ఈ యొక్క వీడియోపై లగ్నం చేసి మీ హృదయంలోకి ఈ మాటలన్నీ కూడా తీసుకోండి. ఏ పరిహారాలు చేయడం వల్ల మీకు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి, ఈ పూర్తి అంశాలు కూడా ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రాశిలో జన్మించిన మీరు చాలా సున్నితమైనటువంటి విశాలమైనటువంటి హృదయం. మీలో పేరుకుపోయినటువంటి భారాన్ని, మీ ఆత్మను నిరంతరం కూడా తొలిచేస్తున్నటువంటి అంతుచిక్కని ప్రశ్నలు, గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఒంటరిగా అనుభవిస్తున్నటువంటి ఆవేదనను, ఆందోళనను, చెప్పలేనటువంటి సంఘర్షణను పూర్తిగా అర్థం చేసుకోగలను. కానీ మీ జీవితం ఒక కుదుపుకు లోనైనట్లుగా, సాఫీగా సాగిపోతున్నటువంటి మీ ప్రయాణం ఒక పెను తుఫానులో చిక్కుకున్నట్లుగా మీకు అనిపిస్తోంది కదండి. ఎటు చూసినా కూడా గందరగోళం, ఏమిటో తెలియని అభద్రతాభావం, ఏమిటో తెలియని అభద్రతాభావం, మీమీద మీకే ఒక అపనమ్మకం. ఇప్పుడు నేను వేస్తున్నటువంటి అడుగులు సరైనవేనా? నా నిర్ణయాలు నన్ను నా గమ్యానికి చేరుస్తాయా? అసలు నా అస్తిత్వం ఏమిటి అనే ప్రశ్నలు మిమ్మల్ని రాత్రింబవళ్లు నిద్రపోనివ్వడం లేదు కదా. మీ ఆలోచనలపై, మీ భావోద్వేగాలపై మీకే పట్టుదొరకడం లేదు కదా. అసలు ఈ నాలుగు రోజుల్లో మీకున్నటువంటి ఎటువంటి ప్రత్యేకమైనటువంటి స్థానం మీకు ఏర్పడబోతోంది? అలాగే ఎటువంటి సానుకూల తరంగాలు ప్రారంభం కాబోతున్నాయి? ఈ గ్రహ సంచారాల వల్ల జరగబోయేటటువంటి శుభ పరిణామాలతో ఈ రాశివారి జీవితంలో ఎటువంటి అద్భుతాలు, అదృష్టాలు చోటు చేసుకోబోతున్నాయి అనేటటువంటి పూర్తి అంశాలైతే మనం తప్పకుండా వివరంగా తెలుసుకుందామండి. గుర్తుంచుకోండి, ఈ రాశిలో జన్మించినటువంటి మీరు సాధారణ జాతకులు ఎంతమాత్రం కాదు. మీరు మహర్జాతులు. మీ జీవితం నిజంగా ఒక అద్భుతమైనటువంటి గొప్ప ప్రయాణం. ఎన్నో ఉన్నతమైనటువంటి లక్ష్యాలతో, ఆశయాలతో, మానవతా విలువలతో నిండి ఉంది. అందుకే మిమ్మల్ని చాలా చక్కగా నిండుకుండతో పోలుస్తారు. ఎందుకంటే మీరు జ్ఞానంతో, సహనంతో, ప్రేమతో నిండినటువంటి ఒక నిండుకుండలాంటివారనమాట. ఎంత గొప్ప మానవతావాదులు అంటే ఎల్లప్పుడూ కూడా మీ వ్యక్తిగత సుఖాల కంటే మీ చుట్టూ ఉన్నటువంటి సమాజం గురించి, మీ కుటుంబ సభ్యుల గురించి, బంధుమిత్రుల శ్రేయస్సు గురించి ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. మీ ఆలోచనా విధానం ఇతరుల కంటే చాలా విభిన్నంగా, లోతుగా, భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఉంటుందన్నమాట. పక్కవారి కష్టాన్ని చూసి తట్టుకోలేరు. వారి బాధను మీ బాధగా భావించి మీది వెంటనే చలించిపోయేటటువంటి సున్నితమైన, కరుణామయమైనటువంటి మనసు. అయితే విధి విచిత్రమైనటువంటి విచిత్రమేమిటంటే మీ జీవితం చిన్నతనం నుండే పూలపాన్పులా ఉండదండి. ఎన్నో ఒడిదుడుకులకు, మరెన్నో అవమానాలను, ఊహించని కష్టనష్టాలను ఎదుర్కొంటూనే మీరు ఎదుగుతూ ఉన్నారు. మీ వయసుకు మించినటువంటి బాధ్యతలను, కొన్నిసార్లు భరించలేనటువంటి కష్టాలను మీ భుజాలపై మోస్తూ వచ్చారు. అయినప్పటికీ ఎన్ని తుఫానులు మిమ్మల్ని చుట్టుముట్టినా ఎక్కడా కూడా మీ ధైర్యాన్ని, మీ ఆత్మవిశ్వాసాన్ని మీరు కోల్పోలేదన్నమాట. అదే మీ గొప్పతనం. మీలో ఉండేటటువంటి అద్భుతమైన లక్షణమేమిటో తెలుసా అండి? మీరు ప్రాణానికి ప్రాణమిచ్చే స్నేహితులుగా ఉంటారు. ఒక్కసారి ఎవరినైనా మనస్ఫూర్తిగా మీ ఆప్తులుగా అంగీకరిస్తే వారికోసం మీ ప్రాణమైనా ఇవ్వడానికి వెనుకాడరు. కాని అదే నమ్మకాన్ని ఎవరైనా వమ్ము చేస్తే, మీ మంచితనాన్ని అలుసుగా తీసుకుని మిమ్మల్ని మోసం చేస్తే వారిని అంత సులభంగా క్షమించలేరు. వారిని మీ జీవితం నుండి శాశ్వతంగా నిశ్శబ్దంగా దూరం పెట్టేస్తారు. ఇక ఈ రాశివారు చూడటానికి చాలా ఆకర్షణీయంగా, ప్రశాంతంగా కనిపిస్తారు. వీరి మాటల్లో ఒక అచంచలమైనటువంటి నిజాయితీ, వీరి కళ్లల్లో ఒక తెలియని లోతైన భావం, ఒక ఆధ్యాత్మికమైనటువంటి వెలుగు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. వీరిని మొదటిసారి కలిసినవారు కూడా వీరి వ్యక్తిత్వానికి, వీరి పరిణితి చెందినటువంటి మాట తీరుకు ఇట్టే ఆకర్షితులవుతారు. అయితే వీరు గత కొన్ని సంవత్సరాలుగా మీరు పడుతున్నటువంటి ఇబ్బందులకు, అనుభవిస్తున్నటువంటి మానసిక క్షోభకు మూల కారణం బయట ఎక్కడో లేదండి. ఎందుకంటే ఇలా చెప్పాల్సి వస్తోందంటే అది మీలోనే దాగుంది. అంటే మీ గ్రహస్థితిలో దాగుందనమాట. డబ్బు విలువ తెలియని వారికి దాని విలువను ప్రతి పైసాతో సహా తెలిసేలా చేస్తాడు భగవంతుడు. కుటుంబ బంధాల విలువను తేలికగా తీసుకునేవారికి ఆ బంధాల ప్రాముఖ్యతను కళ్లకు కట్టినట్లుగా చూపిస్తాడు. మాట యొక్క శక్తిని, దానివల్ల కలిగేటటువంటి లాభ నష్టాలను అనుభవపూర్వకంగా నేర్పిస్తాడు. ఈ దశ మిమ్మల్ని బాధపెట్టడానికి కాదండి, భవిష్యత్తుకు బంగారు బాటలు వెయ్యడానికి మీకు ఇన్ని కష్టాలు వచ్చాయని మాత్రం తెలుసుకోండి. గత కొంతకాలంగా మీరు నిశితంగా గమనిస్తే చేతికి అంది వచ్చినట్లే వచ్చి చివరి నిమిషంలో డబ్బు ఆగిపోవడం, ఊహించినటువంటి వైద్య ఖర్చులు, గృహ సంబంధిత ఖర్చులు తనమీద పడడం, పొదుపు చేద్దామన్న పైసా కూడా మిగలకపోవడం, చేసిన అప్పులు తీర్చలేకపోవడం, ఇచ్చిన అప్పులు తిరిగి రాకపోవడం, ఇటువంటి తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. దీనికి కారణం మీ యొక్క గ్రహస్థితి మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉందని తెలుసుకోండి. డబ్బును ఎలా నిర్వహిస్తున్నావ్, దాని విలువ నీకు తెలుసా అని. అందుకే ఈ సమయంలో మీరు డబ్బు విషయంలో క్రమశిక్షణతో, జాగ్రత్తతో, ప్రణాళికతో ఉండాలి. అనవసరమైనటువంటి ఖర్చులకు స్వస్తి పలికి పొదుపుపై, సరైనటువంటి పెట్టుబడులపై దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ గుణపాఠం భవిష్యత్తులో మిమ్మల్ని గొప్ప ఆర్థిక నిపుణులుగా, ధనవంతులుగా తీర్చిదిద్దుతుంది. అలాగే మీ కుటుంబంలో చూడండండి, చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద మనస్పర్ధలు, అపార్థాలు, వాగ్వాదాలు చోటు చేసుకుంటుంటాయి. మీరు ఒక మంచి ఉద్దేశంతో మాట్లాడితే మీ కుటుంబ సభ్యులు, ఆప్తులు దాన్ని మరొక విధంగా అపార్థం చేసుకుంటూ ఉన్నారు. మీ మంచిని గుర్తించకపోవటం, మీరు మాట్లాడేటటువంటి మాటను ఇంకొక విధంగా అర్థం చేసుకోవడం జరుగుతూ ఉంది. అయితే మీ కుటుంబ సభ్యులను మీరు గమనించి వారిలో ఒకరిద్దరూ మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మీ మనసుకు బాధ కలిగించే విధంగా మాట్లాడటం జరుగుతూ ఉంది. అయితే మీరు దానిని గురించి ఎవరికీ చెప్పలేక లోలోపల కుమిలిపోతున్నారు. ఈ పరిస్థితి వల్ల మీ మనసుకు చాలా బాధ కలుగుతోంది. మీ కుటుంబంలో మీకు అండగా ఉండవలసిన వారు మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మీరు బాధపడేలా చేస్తున్నారు. అయితే ఈ పరిస్థితి నుండి బయటపడడానికి మీరు చెయ్యవలసింది ఏమంటే, కొన్ని రోజులు మీపై మీరు ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. మీరు మీ యొక్క బాగోగులు చూసుకోవటం, మిమ్మల్ని సంతోషపెట్టుకోవటం మీద మాత్రమే మీరు దృష్టి పెట్టాలి. అప్పుడు ఈ సమస్య నుండి మీరు బయటపడగలరు. అలాగే మీ ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా శారీరక కష్టానికి గురికాకుండా ఉండండి. అలాగే వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు నచ్చిన ఆధ్యాత్మిక స్థలాలను సందర్శించండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళినప్పుడు మీ మనసుకు ఒక ప్రశాంతత, మీరు ఎంచుకున్న లక్ష్యానికి ఒక మార్గం కనదొరుకుతుంది. అలాగే మీరు ఒకసారి అంటారు, ఇంకోసారి అన్నదానిని మరిచిపోవడం లాంటి సమస్యలు కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే దీనికి మీరు చెయ్యాల్సింది ఏంటంటే, ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకండి. మీరు మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఒక ప్రణాళికతో ముందడుగు వేయండి. అన్నిటినీ పక్కాగా రాసుకుని వాటిని ఒక ప్లానింగ్ ప్రకారం ముందుకు వెళ్ళండి. మీరు భవిష్యత్తులో ఒక మంచి స్థితికి చేరుకుంటారు. మీ కృషికి, మీ కష్టానికి తగ్గ ఫలితం మీకు తప్పకుండా లభిస్తుంది. మీరు ఎంత కష్టపడితే అంత మంచిగా ఉంటారు. కాబట్టి మీరు చేసే పనులలో నిజాయితీగా కష్టపడి పనిచెయ్యండి. దేవుని దయవల్ల అంతా శుభమే జరుగుతుంది. మీ మాట తీరు కఠినంగా ఉందని, మీరు ఎవరినీ లెక్కచేయటం లేదని మిమ్మల్ని నిందిస్తూ ఉన్నారు. ఇది కూడా గ్రహస్థితి యొక్క ప్రభావమని తెలుసుకోండి. కాబట్టి మీ యొక్క గ్రహస్థితిలో మీ మాటలకు బరువును, బాధ్యతను, పరిణితిని నేర్పిస్తూ ఉంటాడు. కాబట్టి మీరు కోపంతో మాట్లాడకపోయినా మీ సూటి మాట అంటే మీ మాటలు ఎదుటివారికి మేకుల్లా గుచ్చుకునేలా ఉంటాయన్నమాట. అందుకే మీరు కొంత మౌనంగా ఉండటం, ఆచితూచి ఆలోచించి మృదువుగా మాట్లాడటం చాలా శ్రేయస్కరం. గుర్తుంచుకోండి, మాట జారితే తిరిగి తీసుకోలేమనే సత్యాన్ని మీరు ఇప్పుడు అనుభవపూర్వకంగా నేర్చుకుంటున్నారు. అది మిమ్మల్ని భవిష్యత్తులో గొప్ప వ్యక్తిగా, మంచి సలహాదారుడిగా, వేలాది మందికి మార్గదర్శకుడిగా తీర్చిదిద్దేటటువంటి గొప్ప శిక్షణ మాత్రమే. ఇక ఇది మాత్రమే కాకుండా మీ సుఖస్థానం ఇంట్లో అన్ని రకాల భౌతిక సౌకర్యాలు ఉన్నప్పటికీ ఏదో తెలియనటువంటి అశాంతి, ప్రశాంతత లేకపోవటం, నిద్రలేనటువంటి రాత్రులు, ఇటువంటివన్నీ కూడా భగవంతుని మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడనమాట. అంటే తల్లిగారి ఆరోగ్యం విషయంలో కావచ్చు, తరచుగా ఏదో ఒకటి అంటే వాహనాలు మరమ్మతులకు గురవ్వటం, గృహనిర్మాణ పనుల్లో లేదంటే మరమ్మతులు, ఆటంకాలు ఎదురవటం, ఇటువంటివన్నీ కూడా మీకు సాధారణంగా ఎదురవుతున్నాయన్నమాట. ఇవన్నీ కూడా మీ మానసిక ప్రశాంతతకు కరువైనట్లుగా ఆరోగ్య సమస్యలు, భవిష్యత్తు మీద అంతుపట్టనటువంటి భయం, ఏదో జరగకూడనిది జరుగుతోందేమో అన్న ఆందోళన మిమ్మల్ని పట్టిపీడిస్తున్నాయి. మీ లోపల అణిగి ఉన్నటువంటి భయాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ మిమ్మల్ని మరింత బలహీనపరిచే ప్రయత్నమైతే చేస్తున్నాయి. ఇక భార్యాభర్తల మధ్య అహం దెబ్బతినటం, చిన్న విషయాలకు పెట్ట గొడవలు కావటం, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవటం, ఒకరిపై ఒకరికి అనుమానాలు కలగటం వంటివి కూడా జరుగుతూ వస్తున్నాయి. అలాగే వ్యాపార భాగస్వాములతో కూడా తీవ్రమైనటువంటి విభేదాలు, గొడవలు తలెత్తి భాగస్వామ్యాలు విచ్ఛిన్నమయ్యేటటువంటి స్థాయికి వెళ్తున్నాయన్నమాట. అయితే ఈ ప్రభావమనేది మీ వృత్తి, ఉద్యోగ స్థానం మీద కూడా తీవ్రంగా పడుతోంది. మీరు పనిచేసే చోట తీవ్రమైనటువంటి ఒత్తిడి, అదనపు పనిభారం, పై అధికారులతో అనవసరమైనటువంటి వాగ్వాదాలు, సహోద్యోగుల యొక్క కుట్రలు జరుగుతూ వస్తున్నాయి. మీరు చేస్తున్నటువంటి పనిమీద మీకు పూర్తి విరక్తి కలిగి ఉద్యోగం మానేస్తే బాగుండు అన్నంత కోపం, అసహనం, నిస్సహాయత ఇటువంటివన్నీ మీకు కలుగుతున్నాయన్నమాట. అయితే ఇదంతా విన్న తర్వాత మీకు మరింత భయం వేస్తోందా? అయ్యో, మా పరిస్థితి ఇంత దారుణంగా ఉందా, ఈ కష్టాల ఊబి నుండి నేను బయట పడలేనని మీరు దయచేసి అధైర్యపడకండండి. ఎందుకంటే ఇప్పుడు నేను మీకు చెప్పబోయేటటువంటి శుభవార్తలు మీకు ఇక్కడి నుండే మంచి టైం అనేది స్టార్ట్ అవ్వబోతుందని తెలుసుకోండి. అలాగే మీరొక గొప్ప ఉదయించినటువంటి సూర్యుడులాగా ప్రకాశవంతంగా ఉంటారు ఈ రాశివారు. ఒక విత్తనం భూమి లోపల ఎంతగా నలిగిపోతే అంత బలంగా మొలకెత్తి మహావృక్షమైనట్లుగా, నిప్పులో కాల్చినప్పుడే బంగారం స్వచ్ఛతను పొందినట్లుగా మిమ్మల్ని ఇన్ని పరీక్షలకు గురిచేస్తోంది. భగవంతుడు మిమ్మల్ని నాశనం చేయటం కాదండి, మిమ్మల్ని ఒక అద్భుతమైనటువంటి వజ్రంలా తయారు చేయడానికి అని చెప్పి మీరు తప్పకుండా నమ్మాలి. కాబట్టి బాధపడనవసరం లేదు. మీకు మంచి రోజులు రాబోతున్నాయి. కాబట్టి నాలుగు రోజుల్లో మీకు చాలా అంటే చాలా అంటే అటు వ్యాపారపరంగా కావచ్చు, అటు వృత్తిపరంగా కావచ్చు, ఇటు కుటుంబ జీవితంలో కావచ్చు, లేదంటే ప్రయాణాల విషయంలో కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు చాలా గొప్పగా మంచి శుభవార్తలు వింటారు. మంచి శుభ సమయం, ప్రశాంతమైనటువంటి ఒక మానసికమైనటువంటి ప్రశాంతత మీకు కలుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర దర్శనాలు, తీర్థయాత్రలు, దైవ కార్యాల్లో పాల్గొనడం వంటివి మీకు జరుగుతాయి. దీనివల్ల ఏమవుతుందంటే మానసిక ప్రశాంతత, దైవానుగ్రహం లభిస్తుంది కదా. అలాగే ఆరోగ్యం విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటివి మీ దినచర్యలో భాగం చేసుకోవటం చాలా ముఖ్యం. కాబట్టి ఈ రాశివారి జీవితంలో ఇంకా ఉన్నతమైనటువంటి అద్భుతమైన ఫలితాలు పొందడానికి ఏవైనా చిన్న చిన్న దోషాలు, కష్టాలు ఇటువంటివి ఏవైనా ఉంటే గనక అవి కూడా సంపూర్ణంగా తొలగిపోవడానికి కొన్ని తేలికైనటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి చిన్నపాటి పరిహారాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి అన్నింటికంటే ముఖ్యంగా ప్రతి శనివారం దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వరుడి ఆలయానికి కాని నవగ్రహాలయానికి కాని వెళ్లి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు, కుదిరితే రోజు లేదా కనీసం శనివారం నాడు నూట ఎనిమిది సార్లు జపించటం వలన శని యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభిస్తుంది. కష్టాలు తొలగిపోతాయి. కాబట్టి ఇలా పూజించటం వలన గ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. శివాలయానికి వెళ్లి స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతో, చెరుకు రసంతో, బిల్వపత్రాలతో, తెల్లని పుష్పాలతో స్వామికి అభిషేకం చేయించి ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం చాలా మంచిది.
వీలైతే ఒక నాణ్యమైనటువంటి పంచముఖి రుద్రాక్షలను ధరించటం వలన శని, రాహు, కేతువుల వంటి గ్రహాల ప్రతికూల ప్రభావం కూడా మీకు తగ్గుతుంది. రుద్రాక్ష మానసిక శాంతిని ఇవ్వడమే కాకుండా ఈశ్వరుడి ఆశీర్వాదాలను నిరంతరం మీకు కవచంలా అందిస్తుంది. ఇంటి ఆవరణలో ఒక తులసి మొక్కను పెంచి రోజు ఉదయం, సాయంత్రం దీపం పెట్టి పూజించటం వలన ఇంట్లోకి సానుకూల శక్తి మరింత ఎక్కువగా, అంటే ఒక మంచి మీకు తెలియనటువంటి ఒక సానుకూలమైనటువంటి శక్తి మీరు తప్పకుండా చూస్తారు. ప్రతికూలమైనటువంటి శక్తులన్నీ కూడా దూరమవుతాయి. కాబట్టి మీలో రెట్టింపైనటువంటి ఉత్సాహం, అంతేకాకుండా మీకు తెలియకుండానే మీ ఇంట్లోకి ఎటువంటి దుష్ట శక్తులు కూడా ప్రవేశించడానికి వీలు లేకుండా ఉంటాయి. అలాగే మీరు ఈ విధమైనటువంటి పనులు చెయ్యండి. అంతేకాకుండా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేశాక శ్రీ విష్ణు సహస్రనామం పారాయణం చెయ్యటం లేదా కనీసం వినడం వల్ల కూడా సకల గ్రహదోషాలు తొలగిపోయి మీకు అనుకూలంగా ఉంటాయి. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం వలన మీ జీవితంలో అద్భుతమైనటువంటి సానుకూల మార్పులు వస్తాయి. అలాగే మహామృత్యుంజయ మంత్రాన్ని రోజు జపించటం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే మంగళవారం లేదా శనివారం హనుమాన్ చాలీసా పఠించటం, ఆంజనేయస్వామి ఆలయాన్ని సందర్శించి తమలపాకుల మాల సమర్పించటం వలన కొండంత ధైర్యం, మనశ్శాంతి, బలం, కార్యసిద్ధి లభిస్తాయి. ఇప్పుడు చెప్పినవి ఈ పరిహారాలతో మీ ఆలోచన విధానంతో మార్పు, సత్ప్రవర్తన కూడా మీకు అత్యంత ముఖ్యం. ఇతరులకు మీకు తోచినంతలో సహాయం చెయ్యటం, పేద విద్యార్థుల చదువుకు సహాయపడడం, అన్నార్థులకు అన్నదానం చెయ్యటం, పక్షులకు జంతువులకు ఆహారం, నీరు అందించటం వంటి గొప్ప పుణ్యకార్యాలు కూడా చెయ్యండి. దయ, కరుణ, ప్రేమ, క్షమ వంటి దైవిక గుణాలను అలవర్చుకోవడం వలన దైవానుగ్రహమనేది మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉండి వెన్నంటే ఒక కవచంలా మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది. ఈ రాశివారికి జీవితంలో ఇప్పుడు మీకు ఒకటే చెబుతానండి, ఫలితం గురించి ఆందోళన చెందకుండా మీ కర్తవ్యాన్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ చిత్తశుద్ధితో, నిజాయితీతో చేసుకుంటూ వెళ్ళిపోండి. విజయం, కీర్తి, సంపదలవే మిమ్మల్ని వెతుక్కుంటూ తప్పక వస్తాయి. ఇక చివరగా మరొక మాట జ్యోతిష్య శాస్త్రంలో ఉంది కూడా. ఆయన్ని ఒక కర్మ ఫలదాతగా, న్యాయదేవతగా మనం పిలుస్తాం. ఆయనే శని భగవానుడు. ఆయన వల్ల కలిగేటటువంటి కష్టాలు తాత్కాలికమే అనే మాట అక్షరాలా నిజం. ముఖ్యంగా ఈ రాశికి తప్పకుండా శని భగవానుడి యొక్క అనుగ్రహమనేది పుష్కలంగా ఉంది. కాబట్టి అంటే మనకు ఇబ్బంది పట్టడం కాదండి, బదులుగా ఒక తండ్రి తన బిడ్డకు కఠినమైనటువంటి పాఠాలు నేర్పి నేర్పి జీవితంలో ఉన్నత స్థానానికి చేర్చినట్లుగా వారికి క్రమశిక్షణ, బాధ్యత, వాస్తవికత గుణాలను నేర్పిస్తాడు కదా తండ్రి. కాబట్టి ఆ సమయంలో వ్యక్తిగత జీవితంలో, వృత్తిపరమైనటువంటి రంగంలో కొన్ని ఆటుపోట్లు ఎదురవక తప్పదు. ఆర్థికంగా ఊహించని ఖర్చులు రావడం, పనుల్లో జాప్యం జరగడం, బంధుమిత్రులతో అపార్థాలు ఏర్పడడం, మానసిక ఆందోళన వంటివి సాధారణంగా ఉంటాయి. అయితే ఇవన్నీ మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, మీలో అంతర్గత శక్తిని వెలికితీయడానికి అని చెప్పి మీరు తప్పక తెలుసుకోవాలి. ఈ దశలో మీ సహనం, నిజాయితీ తీవ్రంగా పరీక్షింపబడతాయి. ఇక ఈ రాశివారు సహజంగా చాలా గొప్ప మేధావులు, మానవతావాదులు, తాత్విక దృక్పథం కలిగినవారు. గ్రహస్థితి ప్రభావం వల్ల వీరిలో ఈ లక్షణాలను మరింత పదును పెడుతుంది. కాబట్టి మీరు ఈ సమయంలో తప్పకుండా ఇప్పుడు చెప్పినటువంటి చిన్నపాటి పరిహారాలన్నీ కూడా నేర్చుకుని మీ జీవితంలో మరింత ఎక్కువగా ఆనందంగా, సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధైర్యంగా నిలబడాలి. సమస్య వచ్చినప్పుడు పారిపోకుండా దాని మూలాలను అర్థం చేసుకుని పరిష్కరించాలి, ప్రయత్నించాలి. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా మీ మీద మీకు నమ్మకముంచి ముందుకు సాగాలి. ప్రతిరోజూ క్రమశిక్షణతో కూడినటువంటి గొప్ప జీవనశైలిని అలవర్చుకోవడం, అనవసరమైనటువంటి వాదనలకు, వివాదాలకు దూరంగా ఉండడం చాలా ముఖ్యం. ఆధ్యాత్మికంగా ఈ కాలంలో శనిదేవుడిని ప్రార్థించడం, ముఖ్యంగా శనివారాల్లో హనుమాన్ చాలీసా పఠించడం మానసిక ప్రశాంతతని ఇస్తుందండి. పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు సహాయం చేయడం వంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా శనిదేవుడి యొక్క అనుగ్రహాన్ని మీరు తప్పక పొందవచ్చు. అలాగే మన కర్మలను సరిగ్గా ఉంచుకుంటే ఆయన ప్రభావం కూడా శుభప్రదంగా ఉంటుంది. కాబట్టి భగవంతుడు కష్టపడి పనిచేసేవారిని, నిజాయితీకి, ధర్మబద్ధంగా జీవించేవారిని ఎప్పుడూ కూడా విడిచిపెట్టడండి. ఈ కాలంలో ఓపిక, సహనం చాలా అవసరం. తీసుకునే నిర్ణయాల విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. అనవసరమైనటువంటి వాదనలకు పూర్తిగా దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశివారికి ఖర్చులు అనేవి కూడా కొంచెం ఎక్కువైపోయాయి. చిన్నది, పెద్దది, చూసింది, చూడనిది అన్నీ కూడా కొనేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో కాస్త ఖర్చులు తగ్గించుకోవాలండి. మనం ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా అంటే ఒకరి మీద ఆధారపడి బ్రతకాల్సినటువంటి కర్మ మనకు ఎందుకు అని చెప్పి మన మనసు కనిపిస్తూ ఉంటుంది. అది సర్వసాధారణంగా ఈ రాశివారికే కదా అందరికీ కూడా అనిపిస్తూ ఉంటుంది. కాని మనకు ఒక నలభై దాటిన తరువాత మన ఫార్టీలో కొంచెం యాక్టివ్గా ఉంటామనుకోండి, ఒక యాభై అరవై అలా వచ్చిన తరువాత ఖచ్చితంగా ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ అనేవి తప్పకుండా వస్తాయి. రావాలని చెప్పి అనడం లేదు. సహజంగా ఇప్పుడు తింటున్నటువంటి ఆహార పదార్థాలను బట్టి, ఇప్పుడున్నటువంటి మానసిక ఒత్తిళ్లను బట్టి, మనం తాగుతున్నటువంటి నీటిని బట్టి అంతా కూడా పొల్యూషన్ అయిపోయింది. కాబట్టి కూరగాయల కాణ్నుంచి పండ్ల కాణ్నుంచి అన్నీ కూడా వీటి వల్ల మనం ఎంత జాగ్రత్తగా మనం లైఫ్ మెయింటైన్ చేసినా కూడాను ఏదో ఒక చిన్న చిన్న సమస్యలనేవి వస్తూనే ఉంటాయి. కాబట్టి వాటికి తప్పకుండా డబ్బులనేవి ఖర్చయిపోతాయి. ఇప్పుడు ఆ విలాసాలకు వాడుకునేటటువంటి ఖర్చు అనేది రేపటి రోజున మనకు ఆరోగ్యాన్ని కాపాడటానికి ఉపయోగపడుతుంది. అలాగే మన ద్వారా మనకు వచ్చినటువంటి మన పిల్లలకు ఏదో ఒక రూపాయికి, లేదంటే వారికి చదువులకు, లేదంటే వారికి ఏదైనా అవసరానికి ఒక రూపాయి అక్కరకొస్తుంది. అంటే దాన్ని పొదుపు చేసుకోవడంలో తప్పేమీ లేదు. కాబట్టి మనం ఎంత పెద్దవాళ్లమైనప్పటికీ, మన పిల్లలు ఒక లైఫ్లో సెటిల్ అయినప్పటికీ వారి కింద చెయ్యి చాచకుండా బ్రతకడమే నిజంగా మనం మర్యాద అనిపించుకుంటుంది. ఎందుకంటే వెంటనే వారేంటంటే మేము ఎంత కష్టపడి సంపాదిస్తే ఎక్కడెక్కడో తెచ్చి హాస్పిటల్కి పోవాల్సి వస్తున్నాయి, ఏడాది ఖర్చులన్నీ కూడా నీకివ్వాల్సి వస్తున్నాయి అని చెప్పి అంటూ ఉంటారు కూడా పిల్లలు. అప్పుడేంటంటే అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి పిల్లలు అలా ఒక మాట అనేసరికి మన మనసు చివుక్కుమనిపిస్తుంది. అదొక రకమైనటువంటి ఆవేదన. ఆ వయసులో అదంతా కూడా అవసరమా చెప్పండి? కాబట్టి కొంత ఇస్తారు, కాని పూర్తిగా ఆధారపడకుండా కొన్ని చిన్న చిన్న ఖర్చులకు మనం పొదుపు చేసుకోవడం వల్ల మనకు రేపటి రోజున ఉపయోగం అనేటటువంటి విషయాన్ని మీరు మర్చిపోకుండా గుర్తుంచుకోవాలి. ఈ రాశివారు ఎవ్వరిని కూడా గుడ్డిగా నమ్మకండి. మీకు వారికి మధ్య ఒక లైన్ తీసుకోండి. ఆ లైన్ దాటి వారిని రానివ్వకండి. ఆ లైన్ దాటి మీరు అవతలికి కూడా వెళ్ళకండి. అది ఇద్దరికీ కూడా మంచిది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ రాశివారిని ఎదుటివారు ఎలా వాడుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా వీరి చేత అవసరాలను గడిపించుకోవాలి అని చెప్పి చూస్తూ ఉండేవారే మీ చుట్టూ ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి వారి యొక్క మంచితనం అలుసుగా కాకూడదు. ఎదుటివారికి అవసరమైనప్పుడు ఉపయోగపడచ్చు, కానీ మీ అవసరానికి వారు కూడా ఉపయోగపడితే ఓకే. కానీ మీ అవసరం వచ్చినప్పుడు వారు దూరంగా, మీకు అందనంత దూరంగా వెళ్ళిపోతారు చూడండి. అటువంటి వ్యక్తులను మీరు నమ్ముతున్నారు. మీకు మాత్రం ఒంటరిగా మీ జీవితంలో కష్టాలు మీరే పడాలి. మీరు మీకే సపోర్టుగా మీరే ఉండాలి. మీకు మీరే బాధ్యత తీసుకోవాలి. అప్పుడు చేయూతను అందించడానికి ఒక్కరు కూడా ఉండరు. ఇప్పుడున్నటువంటి ప్రెజెంట్ జనరేషన్ ఎలా ఉందంటే ఎంతవరకు ఉండాలో, ఎవరిని ఎంతవరకు ఉంచాలో ఇవన్నీ కూడా మీకు చాలా వరకు తెలిసే ఉంటాయి. కాబట్టి కాస్త ఖర్చులనేవి తగ్గించుకోండి. అలాగే నమ్మకంగా ఉండేటటువంటి వ్యక్తులు ఎవరనేది తెలుసుకోండి. అలాగే మనిషికి ఎంతగానో విలువిస్తారు కొంతమంది. అలాగే ఈ మనిషికి ఎంతో విలువిచ్చిన వారే మనల్ని కిందకి పట్టి లాగేస్తారు. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా నడుచుకోవటం వల్ల మీకు ఫ్యూచర్ అనేది బాగుంటుంది. ప్రతి ఒక్కరికి అంటే అడిగిన వారందరికీ కూడా సహాయం చెయ్యకండి. మీ దగ్గర కొంతైనా ఉంచుకోండి. డబ్బుని పొదుపు చేసుకునేటటువంటి అలవాటు చేసుకోండి. ఈ రోజుల్లో ఎవ్వరూ కూడా మనం చెయ్యి చాపి అడిగితే ఇచ్చేవాళ్లు లేరు. అంతెందుకు, మాట సహాయమే చెయ్యటం లేదు. ఎందుకంటే ఏదైనా మాట సహాయం చేసినా, ఏదైనా మంచి విషయం చెప్పినా వారు ఎక్కడ బాగుపడతారు అని చెప్పి చుట్టూ ఏడ్చేవాళ్లే ఎక్కువ ఉన్నారు. ఎవ్వరూ కూడా సహాయం చెయ్యరు. ఎవరి స్వార్థం వాళ్లు చూసుకుంటున్నటువంటి రోజులు ఇవి. కాబట్టి మనం కూడా ఎవరితో ఎంతవరకు ఉంటున్నామో అంతవరకే ఉండాలి. ఒకవేళ నిజంగా వారికి ఏదైనా అవసరమే, నిజంగా వారికి ఏదైనా సహాయం అవసరమనుకోండి, మీ వంతుగా ఏదైనా కానీ ఒక తక్కువ మోతాదులో సహాయమైనా సరే అందివ్వడానికి ప్రయత్నించండి. అలా నిజంగా అవసరమైన వారికి మాత్రం సహాయం చేయడంలో ఎటువంటి తప్పు లేదండి. కానీ కొంతమంది ఏంటంటే పర్టిక్యులర్గా మనల్ని దెబ్బ తీయడానికి కావాలని చెప్పి ఏదో ఒక విధంగా మన దగ్గరికి వచ్చేసి అవసరం లేకపోయినా కూడా సహాయం అడగటం, లేదంటే మన ద్వారా ఏదైనా కొత్త విషయాలు తెలుసుకోవాలనేటటువంటి తపనతో వారు మన దగ్గరికి వస్తుంటారు. అంటే మనం చేసేటటువంటి పని మీద వారికి, అంటే మనం బాగా దేంట్లోనైనా చక్కగా సంపాదించుకుంటూ ఒక రూపాయి అభివృద్ధిలోకి వస్తున్నామనుకోండి, అది వారు చూసి అది ఎలాగైనా సరే తెలుసుకోవడానికి ప్రయత్నం చేసి అలా కొంతమంది మన దగ్గరికి వస్తుంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను కూడా ఒక గంట కనిపెట్టి ఉండండి. వారు ఏంటి, అసలు వాళ్లు మన దగ్గరికి ఎందుకు వచ్చారు, ఏ విషయం కోసం వచ్చారు, ఏం మాట్లాడాలని చెప్పి వచ్చారు, ఎంతవరకు మాట్లాడుతున్నారు, దాన్ని ఎంతవరకు తీసుకెళ్తున్నారు అనేటటువంటి విషయాన్ని కూడా మీరు గమనించి వారితో జాగ్రత్తగా మాట్లాడటం చెయ్యండి. ఇలాంటి జాగ్రత్తలు తప్పక తీసుకోండి. మీ జీవితంలో ఏదైనా కాని ప్రమాదభారిని అంటే మీరు చేసేటటువంటి పనులు అవంతరాలు లేకుండా చూసుకోండి. అలాగే బయటికి వెళ్లేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళండి. మీ పెద్దల ఆశీర్వాదం తీసుకోండి, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోండి. జీవిత భాగస్వామి యొక్క సలహాలు, సంప్రదింపులు తీసుకోవడం వల్ల కూడా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇంట్లో సౌఖ్యం, బయట సౌఖ్యం, అలాగే పేరు ప్రఖ్యాతులకు ఎటువంటి భంగం కలగకుండా ఈ నాలుగు రోజుల్లో చాలా చక్కని జీవితాన్ని మీరు అనుభవించబోతున్నారు. అంతేకాకుండా మీకు ఉన్నటువంటి దృష్టి దోషాలను తొలగించుకోవడానికి ఎర్ర నీడతో దృష్టి తీసుకుంటూ ఉండడం వల్ల మీకు ఉన్నటువంటి నరదృష్టి అనేది తొలగిపోతుంది. ప్రతి నెల అమావాస్యకి గుమ్మడికాయతో మీ ఇంటికి దృష్టి తీసేయడం వల్ల కూడా ఇంటి పరంగా ఏదైనా దృష్టి దోషాలు ఉన్నా అవి కూడా పూర్తిగానే తొలగిపోతాయి. అలాగే మీరు తప్పకుండా రావి చెట్టు, వేప చెట్టు కలిసినటువంటి చోట పన్నెండు ఒత్తులతో అఖండ దీపాన్ని వెలిగించండి.
తద్వారా మీకున్నటువంటి జాతక గ్రహ దోషాలు ఏవైనా ఉంటే, సరిదోషాలు ఉన్నా కాని అవి కూడా పూర్తిగా తొలగిపోయి మీరు అనుకుంటున్నటువంటి పనుల్లో ప్రతిఫలాన్ని మీరు తప్పకుండా పొందుతారు. ఓవరాల్గా మీకు ఎటువంటి దృష్టి దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు ఇటువంటివి ఏవి ఉన్నా కానీ అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు అవన్నీ కూడా పూర్తిగానే తొలగిపోతాయి. ఈ విధంగా అయితే మీ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి, అఖండమైనటువంటి రోజులుగా ఈ నాలుగు రోజులు మీకైతే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ రోజు నుండి మీకు ఈ నాలుగు రోజుల్లో కూడా చాలా అద్భుతంగా మీరు అనుకున్నటువంటి ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా మీరు రన్ చెయ్యాలని, మీ జీవితం మరింత ఆనందభరితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై దుర్గమాత అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.